హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అనేది మా village లో గ్రామ దేవత సంబరాల వీడియో అండి. ఇది పన్నెండు సంవత్సరాలకి ఇంక పదకొండు సంవత్సరాలకి అనేది ఒకసారి జరిపేది. ఇది మే నెలలో జరిగింది. అప్పుడు తీసిన వీడియో అనేది ఇప్పుడు అప్లోడ్ ఎప్పుడు అయ్యింది. ఇది ఫుల్ వీడియో అనేది మన ఛానల్ ఇంకొక ఛానల్లో ఉంది. మీకు కావాలనుకుంటే కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. పోస్ట్ చేశానని కూడా ఒకసారి చూడండి. ఇది మొత్తం మా village అంటే క్రౌడ్ చూడండి ఎలా ఉంది. ఇది ఫైనల్ రోజు మొత్తం కూడా. ఇక్కడ రథం ఉంది కదా, రథం పైన ఒక అతను అనేది కూర్చున్నారు కదా, అతనికి అతన్ని కొన్ని దేవుడిలా భావించి రథం కూడా రెండు బళ్ళు అనేది రథంలా చేసి ఆ రథం కింద మనం తీసుకుని వెళ్ళిన మొర్రాట అవన్నీ కూడా వెయ్యాలి. అంటే మొర్రాట అంటే ఏంటి అంటే పసుపు నీరు, ఇంకా పసుపు, ఇంకా పువ్వులు అవన్నీ కూడా కలిపేసి ఉంటుంది వాటర్ లాగా వెయ్యాలి. చీరలు అయినా ఇంకేమైనా చూపించినా వాటి అంటే ఉంది కదా రథం అనేది, ఆ రథం పైనే వెయ్యాలి. ఇక్కడ కలిశాలు పట్టున్నారు చూసారు అందరూ కూడా. ఈ కలిశాలు అనేది ప్రతి ఒక్కరు కూడా ఇంటికి ఒక్కొక్కరు అయితే పట్టుకోవాలి. వీలు కానప్పుడు సింగిల్గానే ఉండేటప్పుడు ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకోవాలన్నప్పుడు పట్టుకోరు. లేకుంటే అందరూ పట్టుకున్న వాళ్ళ కోరికలు అనేవి తీరుతాయని నమ్మకం. ఈ కలిశాలు అనేది పట్టుకునేటప్పుడు ముందుగానే మనము ఎవరెవరు పట్టుకుంటారో మనము ఫస్ట్ చెప్పాలి వాళ్ళకి. ఉంటారు కదా గ్రామంలో అయితే కమిటీ మెంబర్స్, వాళ్ళకి కమిటీ మెంబర్స్కి అనేది మనం చెప్పగానే వాళ్ళు ఎవరెవరు పట్టుకుంటారు ఏంటనేది మొత్తం ప్రిపేర్ చేసుకొని కలిశాలు కూడా ప్రిపేర్ చేస్తారు. ఆ దానికి ముందు మనము ఎవరికైనా ముందు అడ్వాన్స్ అనేది ఇచ్చుకుంటే ఆ కలిశాలకి ఏ రంగు బొట్లు, ఈ డిజైన్స్ అవన్నీ కూడా చేస్తారు. ఇది పైనుండి అనేది వీడియో అనేది షూట్ చేసాము. నార్మల్గా అయితే నిలువుగా వచ్చింది. అయినా క్రౌడ్ చూడండి ఎంతగా ఉంది. ఇది ఫైనల్ రోజు ఇలా ఇచ్చేసిన తర్వాత అన్ని వీధులు తిరిగేసి అమ్మవారికి అనేది అయ్యి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎవరెవరికైతే మొక్కులు ఉంటాయో వా మొక్కులు అనేది నైట్ టైంలో అనేది తీరుస్తారు. పాతపట్నం అమ్మవారు అని ఉంటుంది, ఇంకా నీలమ్మవారు. ప్రతి ఒక్క ఇంటి నుండి కూడా భోగాలు అనేవి వెళ్ళాలండి. అలాగే ఫైనల్ రోజే ఫంక్షన్స్ కానీ ఏమైనా చాలామంది ఫంక్షన్స్ అనేవి జరుపుకుంటారు. ముందు సెకండ్ రోజు అనేది సెకండ్ రోజుకు ఎవరు లేరు, ఫైనల్ రోజు జరుపుకుంటారు. తర్వాత ఈ ఫైనల్ రోజు అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఎవరికైనా మొక్కులు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఏటలన్నీ అయిన తర్వాత మరుసటి రోజు ఫంక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
ఇక్కడ శారీసే కట్టుకోవాలని ఏమీ లేదండి. శారీసు కట్టుకున్న శారీస్తో నడవలేము మొత్తం అనుకుంటే ఫుల్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, లాంగ్ డ్రెస్సెస్ అనేవి పట్టు కట్టుకొని దాన్ని కలిసేలు అనేది పట్టుకొని వెళ్ళాలి. ఇక డెకరేషన్ అన్నీ కూడా నేను ఫైనల్ అనేది మీకు యాడ్ చేస్తాను. ఇంకా ఫుల్ వీడియో, డ్యాన్స్ వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అలాగే రోజుకొక ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. రోజుకొక ప్రోగ్రామ్స్లో సెకండ్ రోజు రాజుగా డీ టెన్ రాజు ఉంటారు కదా, తనతో డ్యాన్స్ ప్రోగ్రామ్ కూడా అయ్యిందండి. అలాగే మార్నింగ్ నుండి అంటే ఈవినింగు నుండి కూడా ప్రతి village లో త్రీ డేస్ త్రీ డేస్ కూడా village మొత్తము అంటే ఆటలు అనేవి ఇంకా ఏవేరైనా వేషాలు ఉంటాయి కదా, అలాంటివి వేసుకొని ఇక్కడ అయితే ఇక్కడ అమ్మవార్లు అనేది పూర్వం నుండి ఎవరింట్లో అయితే ఉంటారో వాళ్ళు అనేది పట్టుకుంటారు. కోడళ్ళు లేకపోతే అత్తలు ఉంటారు కదా, అత్తలు లేకపోతే కోడళ్ళు అనేది తలపైన పట్టుకొని వెళ్తారు.
పూర్వం నుంచి అతనే.
ఇక్కడ మొత్తం గ్రామ దేవతలందరి అన్ని గ్రామ దేవతలకు కూడా అంటే ప్రసాదాలు అనేది ఇస్తారండి. కానీ గ్రామదేవత సంబరాలు అనేది పేరు మాత్రం పోల పోలమ్మ అమ్మవారు అని అంటారు. అలాగే ముందుగానే నీలమ్మవారు ఇంక ఇన్ని అమ్మవార్లు అన్ని అమ్మవార్లకు కూడా ప్రసాదాలు ఇచ్చి చల్లదనం అనేది చేస్తారు. ఇక్కడ చూసారా జానపద గేయాలు లాంటివి ఇవన్నీ కూడా ఇప్పుడు అయితే లేవు. ఇప్పుడైతే ఇలాంటివన్నీ ఏమీ లేవు. ఇంకా ఇవి ఎవరి village లో వాళ్ళు అయితే వేసుకుంటారు. అలానే ఈ మనీ పెట్టి అయితే కొంచెం తెచ్చుకుంటారు. అలాగే త్రీ డేసెస్ ఉంటాయి కదా, త్రీ డేస్ కూడా ప్రతి village లో అలా మార్నింగ్ నుండి అలా ఈవినింగ్ వరకు అలా village లో డ్యాన్స్లు అనేది వేస్తూ వెళ్తారు. నైట్ టైం వస్తాడికి ఏదో ఒక ప్రోగ్రామ్ అనేది చేస్తారు. ఇది ఊరు మొత్తం కలెక్షన్ కూడా అండి. అంటే ఎన్ని ఇళ్ళు ఉంటాయో ఇంటికి ఇలా ఎవరికి ఎంత పొలాలు ఉంటాయో ఆ పొలాలకి తగ్గట్టుగా వేస్తారు. ఇంకా జాబ్ వాలర్స్ ఉంటే వాళ్ళకి వేరేగా కలెక్షన్స్ వేస్తారు. సెక్యూరిటీ కూడా ఇంకా పోలీస్ వాళ్ళు అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ కోలాటం చూసారా, ఈ కోలాటం అనేది త్రీ డేస్ కూడా వేరే వేరే వాళ్ళు అయితే వస్తారు. ఇది ఎంట్రన్స్, మా ఊరి సింహద్వారం. ఇది స్టార్టింగ్ నుండి మళ్ళీ ఎండింగ్ ఎన్ని వీధులు ఉన్నాయో అన్ని వీధులు కూడా మొత్తం వెళ్తూ ఉంటారు. ఇదైతే భలే నచ్చింది కదా, అన్ని అమ్మవార్ల గెటప్లు కూడా అన్ని అమ్మవారి గెటప్లు అనేది వేస్తూ ఉంటారు. ఇది షార్ట్ వీడియో అనేది మీకు ఒకటి పెడతాను, మీరు చూడండి. ఈ నెక్స్ట్ అయితే నేను మ్యూజిక్ అనేది కొంచెం యాడ్ చేస్తాను. మ్యూజిక్ అనేది యాడ్ చేసిన తర్వాత, ఎందుకంటే ఇక్కడ ఉంటారు కదా సాంగ్స్ అనేవి పాడేస్తున్నారు, దీనికి సాంగ్స్ అనేది మనం పెట్టామనుకోండి కాపీ రైట్స్ ఇంకా స్ట్రైక్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి నేను మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను, ఒకసారి చూసేయండి.
అలాగే ఇంకా ఫుల్ వీడియోస్ అనేవి మనం ఇంకొక వేరే ఛానల్లో ఎనర్జెటిక్ ట్విన్ సిస్టర్స్లో ఉన్నాయి ఫుల్ వీడియోస్. ఇంకా కావాలంటే కావాలనుకుంటే మీ కమ్యూనిటీలో కూడా పోస్ట్ అంటే పోస్ట్ పెడతాను, మీరు ఒకసారి చూసేయండి ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
ఇప్పుడు వీడియోలో చూసారు కదా, ఎలానండి ఇలా ప్రతి అమ్మవారికి కూడా అమ్మవారి గుడులకు కూడా ఇలాగే మేళాలతోని ఇలా పట్టుకొని వెళ్ళి, ఇది స్టార్టింగ్ రోజు అనుకుంటా. స్టార్టింగ్ రోజు అనేది ప్రతి ఒక్కరు కూడా ఎలానే అంటే చీరలు చూపించాలనుకునే వాళ్ళు చీరలు, లేదంటే ఓన్లీ ప్రసాదాలు ఇవ్వాలనుకుంటారు కదా, ప్రసాదాలు ఇవ్వాలనుకున్న వాళ్ళు ప్రసాదాలు ఇస్తారు. ఇక్కడ ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మొత్తం కూడా అందరూ ఇప్పుడు వస్తున్నారు, అందరూ ఇక్కడికే వచ్చి ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తారు సంబరాలు అనేవి. ఫస్ట్ ఇది ఫస్ట్ రోజు, ఇది ఫస్ట్ రోజు నుండి మళ్ళీ లాస్ట్ ఫైనల్ రోజు కూడా ఇక్కడే ముగింపు అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏమీ లేదండి, గుడి ఏమీ ఉండదు, ఓన్లీ ప్రహరీలాగా ప్రతి ఒక్క ఇది డెకరేషన్ వీడియో అనేది స్టార్టింగ్లో కొంచెం అనేది యాడ్ చేసిన ఫుల్ వీడియో అనేది షార్ట్ వీడియో అనేది ఫుల్ వీడియో అనేది మీకు పెడతాను షార్ట్ వీడియోలో. ఇది డే ఓన్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి ఇంకా రోజుకు ఒక ప్రోగ్రామ్ అనేది వేస్తారని చెప్పాను కదా, దానికోసం ఆ స్టేజ్ అనేది ప్రిపేర్ చేశారు. ముందుగా అయితే సరదా కోసం పిల్లలు అనేది డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వేస్తారు. ఈ వీడియో అనేది అమ్మవారు అనేది అక్కడ పడిన తర్వాత వచ్చిన తర్వాత మొత్తం స్టార్టింగ్ మొత్తం అంటే సంబరాలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ ఛానల్ వీడియో నచ్చితే లైక్.